హలో అండి, welcome to our channel Rutvika home vlogs. నేను మీ లీలా. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. లాస్ట్ వీడియో అయితే మీరు అందరూ చూసే ఉంటారు కదండి. మార్నింగ్ ఫైవ్ టు నైన్ వరకు నా రొటీన్ మొత్తం చూపించి అందులో ప్రణవానంద స్వామి గురించి అయితే కొన్ని విషయాలు అయితే షేర్ చేశాను కదా. సో ఆ వీడియో కంటిన్యూషన్గా నైన్ టు ట్వెల్వ్ వరకు నేను చేసుకునే పనులన్నీ ఈ వీడియోలో చూపించబోతున్నాను. నెక్స్ట్ అదే టాపిక్ మీద కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నానండి. ఆ వీడియోలో మార్నింగ్ ఫైవ్కి లేచి నేను చేసుకునే పూజ అండ్ పిల్లల్ని రెడీ చేయటము, ఇంకా ఇద్దరిని స్కూల్కి పంపించి ఇల్లంతా సర్దుకోవటం అవన్నీ కూడా చూపించాను కదా. ఇంకా ఆ కంటిన్యూషన్ వాళ్ళు వెళ్ళిన తర్వాత జస్ట్ నేను ఒక టై టెన్ మినిట్స్ అలా రిలాక్స్ అయ్యి ఎండు ఖర్జూరం వాటర్ తాగి అలా కూర్చున్నాను అనమాట. ఇంకా కాసేపు అలా రిలాక్స్ అయిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేసాను. ఇంకా ఆ రోజు లంచ్లోకి అయితే క్యారెట్ను బంగాళదుంప కలిపి ఫ్రై చేశానండి. కర్రీ చాలా బాగా టేస్ట్గా కుదిరింది. లంచ్ ప్రిపేర్ చేసేసి ఇంకా లంచ్ బాక్స్ మా అబ్బాయికి తీసుకెళ్లే టైం వరకు కూడా నేను ఈ వీడియో చూ తీసానండి. సో అక్కడ వరకు అయితే చూపిస్తాను. వీడియో అయితే లెంత్ తక్కువగానే ఉంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకో విషయం ఏంటంటే, నేను చాలామంది వీడియోస్ చెక్ చేస్తున్నప్పుడు నార్మల్గా వాళ్ళు డైలీ వ్లాగ్స్ తీసేటప్పుడు వాళ్ళు ఏం చేసుకుంటున్నారు, ఏంటి, ఇంట్లో ఏ పని చేస్తున్నారు, ఏ కూర చేస్తున్నారు అనే అనే విషయాల మీదే లాంగ్ వీడియోలో షేర్ చేస్తున్నారు. బట్ ఆ వీడియోస్కి వ్యూస్ చాలా ఎక్కువగా ఉంటున్నాయండి. బట్ నేను నా వీడియోస్లో చాలా వరకు ఒకరికి యూజ్ అయ్యే విషయాలే మాట్లాడుతున్నాను. బట్ మీరు లాంగ్ వీడియో అడిగారని చెప్పి నేను ఇలా చూస్ చేసుకున్నాను. ఎందుకంటే నేను చేసుకునే పనులు డైలీ రొటీన్ రోజు అదే చెప్తే మీకు ఏం యూజ్ ఉంటుందిలే అన్నట్లుగా నేను ఇంకా ఏదన్నా ఇంపార్టెంట్ టాపిక్ మీద మాట్లాడితే బాగుంటుందిలే అని చెప్పి నేను ఇలా ఎంచుకున్నాను. బట్ లాంగ్ వీడియోస్కి అయితే రీచ్ చాలా తక్కువగానే ఉందండి. నేనైతే వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను, బట్ రీచ్ తక్కువగా ఉంది. అందుకని చెప్పి లాంగ్ వీడియోస్ కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఎక్కువగా షార్ట్సే పెడుతున్నాను. ఒక లాంగ్ వీడియో షేర్ చేయాలంటే దాని వెనకాల చాలా వర్కే ఉంటుందండి. వీడియో తీయటం స్టార్ట్ చేసిన కానించి ఎడిటింగే కానీ వాయిస్ ఓవర్, థంబ్నైల్స్ ఇలాంటి పనులు చాలా ఉంటాయి. అంతేకాకుండా స్ట్రెస్ కూడా ఎక్కువ ఉంటుందండి. సో లాంగ్ వీడియో అంటే చాలా కష్టంగా అనిపిస్తుంది నాకు, ఎందుకనో తెలీదు. సో ఇంత స్ట్రెస్ తీసుకొని లాంగ్ వీడియో పెట్టిన తర్వాత రీచ్ లేకపోతే నెక్స్ట్ వీడియో చేయాలి అన్న ఇంట్రెస్ట్ ఉండదు కదా. సో అలా అవుతుంది. బట్ కొంచెం కొత్తగా ట్రై చేద్దాంలే అని చెప్పి ఇది ఒకే వీడియోని రెండు రెండు వీడియోస్ లాగా డివైడ్ చేశాను అనమాట. అంటే మొత్తం ఒకటే అయితే మీకు చూడటానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది కదా, లెంత్ కూడా చాలా ఎక్కువగా ఉంది. సో అందుకని చెప్పి మార్నింగ్ ఫైవ్ టు నైన్ వరకు ఒక వీడియో, నైన్ టు ట్వెల్వ్ వరకు ఒక వీడియో అయితే షేర్ చేశాను. టెన్ టెన్ మినిట్స్ లోపు అయితే చూడటానికి అంత కష్టం అనిపించదండి. మరీ ten twenty minutes thirty minutes video పెడితే ఎవరికన్నా చూడటానికి కష్టంగానే ఉంటుంది. మన వీడియోస్ కోసం టైం పెట్టాలి అంటే ఎవరికన్నా కొంచెం కష్టం కదా. సో నేనైతే ఇలా ట్రై చేశాను. ఈ ఐడియా ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరూ కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన వీడియోస్ యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని నన్ను ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. మనం అయితే ఇంకా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా లాస్ట్ వీడియోలో చెప్పాను కదా ప్రణవానంద స్వామి గురించి, ఆయన ఏమేం చెప్పారు, సుధీర్ గారు ఏం అడిగారు అనే దాని మీద అయితే మాట్లాడాను కదా. సో ఆయనే ఇంకో ఇంటర్వ్యూలో చెప్పిన విషయాలు కూడా మీతో షేర్ చేస్తానండి. ఆయన ఇంటర్వ్యూస్ చూస్తూ ఉంటే ఇంకా అలా చూడాలి అని అనిపిస్తుంది. ఆయన అంత మంచి విషయాలు చెప్తున్నారనమాట. ఆయన ఇంకా ఏం చెప్తున్నారంటే బ్రహ్మముహూర్తంలో అంటే మార్నింగ్ నాలుగు గంటలకే లేచి మార్నింగే పూజ చేసుకోవాలైనా, పూజ అయినా కానీ దైవ ఆరాధన అయినా కానీ ధ్యానం చేస్తారు కదా, యోగా, మెడిటేషన్ ఇలాంటివన్నీ చేసుకొని హెల్తీగా ఉండండి అని చెప్తున్నారండి. మార్నింగ్ నాలుగు గంటలకి లేస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనం ఏదైనా పనిలో ఉండాలి అంటే, పనిలో సాధించాలి అంటే మనకి టైం కూడా కలిసి వస్తుంది. మార్నింగ్ లేవటం అలవాటు చేసుకోండి, ధ్యానం చేయండి, ఎక్కువగా భగవంతుడికి ఆరాధన చేయండి అనే విషయంగా చెప్తున్నారు. కానీ చాలామందికి వాళ్ళు వాళ్ళు చేసే వర్క్ వల్ల మార్నింగే లేవటం అవ్వదు, నైట్ షిఫ్ట్లు ఉంటాయి, మార్నింగ్ నిద్రపోవాల్సి వస్తుంది, ఇలా చాలా చాలా ప్రాబ్లమ్సే ఉంటాయి కదండి. కానీ అలాంటి వాళ్ళు ఏం చేయాలి అంటే మార్నింగే పూజ చేయలేని వాళ్ళు వాళ్ళకి ఏ టైంలో వీలైతే ఆ టైంలో జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా దేవుడికి మనం పూజ చేసుకోవడానికైనా, ఒక ఆరాధన చేయటానికైనా, ధ్యానం చేయటానికైనా టైం అనేది స్పెండ్ చేయాలంటండి. మనకి ఇంత మంచి జీవితాన్ని ఇచ్చిన దేవుడికి మన రోజులో ఒక అరగంట కూడా కేటాయించకుండా మనం వర్క్ చేస్తున్నాము అంటే మన లైఫే వేస్ట్ అన్నట్లుగా చెప్పారు. నిజంగా ఇదైతే కరెక్టేనండి. మనం మార్నింగ్ లేచి నుంచి నైట్ నిద్రపోయే వరకు చాలా పనులు చేస్తాము, ప్రతిదీ మనకి ఇంపార్టెంటే అని అనిపిస్తుంది. సో ఈ ఇంపార్టెంట్ పనుల్లో ఇది కూడా చేర్చుకుంటే బెస్ట్ కదా అని అనిపించింది నాకు. ఆయన ఏమంటున్నారంటే దీపారాధన చేసే టైం లేని వాళ్ళు అట్లీస్ట్ ప్రవచనాలు వినండి, ఏదైనా మీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకోండి. చాలామంది వాట్సాప్ స్టేటస్లోను ఇన్స్టాగ్రామ్ రీల్స్లోను టైం స్పెండ్ చేస్తారు కదా, అటువైపు స్పెండ్ చేసే టైంలో జస్ట్ వన్ పర్సెంట్ దైవారాధన కూడా పెడితే బాగుంటుంది, మన లైఫ్ కూడా కొంచెం చేంజ్ అవుతుంది, మన ఆలోచన విధానం మారుతుంది. మనం చేసే డైలీ చేసుకునే హార్డ్ వర్క్తో పాటు దేవుడి అనుగ్రహం కూడా ఉండాలి కదండి. సో కాసేపైనా దేవుడికి మనం టైం కేటాయిస్తే ఆయన అనుగ్రహం కూడా మన మీద ఉంటుంది అని చెప్పారు. ఆయన చెప్పేవన్నీ నిజమే కదండి, అదంతా కూడా మన మంచికే కదా. మార్నింగే ఫోర్కి లేవటం అనేది చాలా కష్టం. కాకపోతే మనం గట్టిగా అనుకుంటే ట్రై చేయొచ్చు, బట్ అందరికీ కుదరకపోవచ్చు. కుదిరే వాళ్ళు ఎందుకులే అని అనుకోకుండా ఒక్కసారి ట్రై చేసి చూడండి అన్నట్లుగా చెప్పారు. నెక్స్ట్ ఏంటంటే కంటిన్యూస్గా ఈయన వీడియోస్ చూడటమేమో, బ్రహ్మముహూర్తం గురించి నేను రీసెర్చ్ చేయటం కానీ దేనికైనా కానీ ఎందువలనో తెలియదు, నాకైతే ఈ మధ్య మార్నింగ్ ఫోర్ కల్లా మెలకు వచ్చేస్తుంది ఆ టైంకి. ఎందుకో నా మైండ్ అవన్నీ వినడం వల్ల అలా అనిపించిందో ఏంటో తెలియదు కానీ మార్నింగ్ ఫోర్కి అయితే మెలకు వస్తుంది. బట్ ఆ టైంలో లేచి పూజ చేసుకొని ఇలా ధ్యానం ఏదన్నా చేయటానికి అయితే ట్రై చేద్దామని అనుకుంటున్నాను. కాకపోతే ఒక మంచి రోజు చూసి చేద్దాంలే అన్నట్లుగా నేను అలా లేట్ చేస్తున్నాను అనమాట. సో నేనైతే కనుక మార్నింగే లేచి బ్రహ్మముహూర్తంలో లేచి పూజ కానీ ధ్యానం కానీ ఏం చేస్తున్నాను అనే దాని గురించి నేను మీకు ముందు ముందు వీడియోస్లో షేర్ చేస్తానండి. అసలు దాని ప్రభావం కూడా ఎలా ఉంటుంది అనేది ఒక ఐడియా వస్తుంది కదా. కాకపోతే వెంటనే రాదు, కొంచెం టైం పడుతుంది. నేను ఎక్స్పీరియన్స్ చేసి అది ఎలా ఉంది అనేది కూడా మీతో షేర్ చేస్తానండి. ఓకేనండి, ఈ వీడియోలో నేను చెప్పిన విషయాలన్నీ కూడా మీకు ఏమనిపించాయో కామెంట్ రూపంలో మీ ఒపీనియన్ అయితే నాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళండి. మరిన్ని మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తానండి. ఇంకా ఈ వీడియోస్లో నా పనులన్నీ అయిపోయాయండి. బట్టలన్నీ మడతేసి ఇంకా బాక్స్ కట్టేసి మా అబ్బాయికి అయితే తీసుకువెళ్ళాలి. సో ఇదండి ఈ వీడియో. మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఏ టాపిక్ గురించి మాట్లాడాలి అనేది కూడా మీరు కామెంట్ చేసి చెప్పండి. నేను ప్రతి వీడియోలో కూడా అడుగుతున్నాను, బట్ లాంగ్ వీడియోస్కి రీచ్ తక్కువగా ఉందని చెప్పాను కదా, సో దానివల్ల ఏమో తెలీదు కామెంట్స్ అయితే రావట్లేదు. ఇంకా నేనే ఏదో ఒక టాపిక్ తీసుకొని మాట్లాడుతున్నాను. మీకు ఏం కావాలనేది నాకు మీరు అడిగితేనే కదా తెలుస్తుంది, సో అందుకని అడుగుతున్నాను అనమాట. ఇంకా ఈ వీడియో అయితే ఇంతేనండి. లంచ్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఈ బాక్స్ తీసుకెళ్ళి మా అబ్బాయికి ఇచ్చేసి మా పాపని తీసుకొని వచ్చేయాలండి. ట్వెల్వ్ అయిపోయింది, టైం చూపించాను చూసారా. ఓకేనండి, బాయ్. నేనైతే లంచ్ ఇచ్చేసి వస్తాను. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. వీడియో నచ్చితే లైక్ చేసేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోలో కలుద్దాం. బాయ్.